నా పేరు doctor V S Chennamsetti, I'm senior clinical psychologist, Manovikas Psychodiagnostics and Counselling Centre, Ameerpet, Hyderabad. Drug dependence కలిగిన వ్యక్తుల్లో, ఆ సబ్స్టెన్స్ డిపెండెన్స్ కలిగిన వ్యక్తుల్లో కానీ, సబ్స్టెన్స్ addiction కలిగిన వ్యక్తుల్లో కానీ, ఆ యొక్క సబ్స్టెన్స్ అబ్యూజ్ జరగకపోతే, అంటే తాగే వ్యక్తులు తాగకపోతే, డ్రగ్స్ తీసుకునే వ్యక్తులు డ్రగ్స్ తీసుకోకపోతే, కొంత సమయం తర్వాత ఒకరోజు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు తీసుకోకపోతే, తనకు కావాల్సిన మోతాదు తను పొందకపోతే ఆ వ్యక్తిలో శారీరకమైన మానసికమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. అంటే విత్డ్రాల్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, ఆ వ్యక్తుల్లో ఎప్పుడైతే సహనత్వం ఉండదు, ఎలాగంటే ఉదాహరణకి రోజు వెళ్ళి సరాసరిన ఒక క్వార్టరో లేదంటే నైంటీనో తీసుకునే వ్యక్తి ఒక రెండు రోజులు క్వార్టర్ నైంటీ తీసుకోకపోతే తనలో ఏమవుతుందంటే ఒక రకమైనటువంటి ఇర్రిటబిలిటీ, అంటే స్థిమితత్వము కోల్పోయే మనస్తత్వం కలిగి ఉంటారు. అంటే ఒక ప్లేస్లో ఉండలేరు, రెస్ట్లెస్గా ఉంటారు. ఏదైనా ఒక విషయం చెప్తే ఏకాగ్రతగా వినలేరు. అలాగే తన యొక్క ఆలోచన తీరు అనేది చాలా టెంపర్మెంటల్గా ఉంటుంది. అంటే చేయాల్సిన పని కానీ చెప్పాల్సిన మాట కానీ స్థిమితంగా చేయలేడు, అలాగే ఏర్పడుతుంది. అంటే విత్డ్రాల్ సిమ్టమ్స్ ఎందుకు వస్తాయంటే తను చేసేటువంటి మోతాదు అనేది సరైనటువంటి క్రమంలో శరీరానికి అందకపోతే, అందకపోకపోవడానికి కారణం ఏంటంటే అంత ఆల్రెడీ శరీరము ఆ యొక్క సబ్స్టెన్స్కి ఆధారపడి ఉంటుంది కనుక ఆధారపడిన దాన్ని మన శరీర క్రమంలో అందించకపోతే ఆ వ్యక్తికి విత్డ్రాల్ వస్తాయి. సింపుల్ ఎగ్జాంపుల్, మనము రోజు ఒక క్రమబద్ధీకరంగా మనం భోజనం చేస్తూ ఉంటే ఆ టయానికి మనకు ఆకలి అవుతుంది. ఆ టయానికి మనం తినకపోతే ఒక రకమైన ఇరిటబిలిటీ ఏర్పడుతుంది. అలాగే శరీరంలో కావాల్సిన మోతాదులో ఆల్కహాల్ అనేది చేరకపోతే ఆ టయానికి ఒక ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల వరకు వెయిట్ చేసి ఆ తర్వాత విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తాయి. విత్డ్రాల్ సిమ్టమ్స్లో సివియర్ అయినటువంటి విత్డ్రాల్ సిమ్టమ్స్ కూడా వచ్చేదానికి అవకాశం, కన్వల్షన్స్ అంటే ఫిట్స్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు మన సమాజంలో జరిగిన విషయాలు ఎగ్జాంపుల్గా తీసుకుంటే, మనకు కోవిడ్ ఇచ్చినటువంటి మొదట కోవిడ్ ఫస్ట్ కోవిడ్ అప్పుడు అన్నీ బంద్ చేయడం ద్వారా, అంటే ఆల్కహాలిక్ బేవరేజెస్ కూడా బంద్ పెట్టడం ద్వారా మోస్ట్లీ మార్చి ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ యొక్క లాక్డౌన్ ఏర్పడినప్పటి నుంచి ఆ నాలుగైదు రోజుల తర్వాత చాలామంది కూడా విత్డ్రాల్ సిమ్టమ్స్కి లోనై హాలూసినేటెడ్ బిహేవియర్, లేనటువంటి విషయాలు వినడం, మనుషులు కనపడకపోతే కనిపించేటువంటి మాట్లాడడం, బట్టలు ఉన్నాయా లేవనేటువంటి స్పృహ కోల్పోవడం, రోడ్లపైన డ్యాన్సులు వేయడం, లేదంటే ఏదో రకం అంటే ఎవరు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ లేనట్టుగా మాట్లాడడం, ఎగరడం అనేటువంటివన్నీ జరిగినాయి. అంటే it is అన్నీ కూడా ఆల్కహాల్ సబ్స్టెన్స్ ఇండ్యూస్డ్ విత్డ్రాల్ అని చెప్పొచ్చు. అంటే బ్రెయిన్లో సిగ్నిఫికెంట్గా మార్పులు వస్తాయి. ఆ వ్యక్తిని సరైన టైంలో, ఆల్కహాల్ విత్డ్రాల్ కలిగిన వ్యక్తిని సరైన టైంలో ట్రీట్మెంట్ తీసుకోకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాపాయ స్థితి కూడా ఏర్పడింది, చనిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. విత్డ్రాల్ని నిర్లక్ష్యం చేయకూడదు. సరైన టైంలో సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఆ వ్యక్తి చనిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే కోమాకి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది, బ్రెయిన్ డిస్ఫంక్షన్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది, సీజర్స్ ఫిట్స్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కనుక అటువంటి వ్యక్తిని సరైన టైంలో ఇమీడియట్లీ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అండ్ కనుక ఆల్కహాల్ విత్డ్రాల్ అనేది ప్రాణం తీసేదానికి కూడా అవకాశం ఉంది, ప్రాణం పోయేదానికి కూడా అవకాశం ఉంది. కనుక సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకు ఆల్కహాల్ విత్డ్రాల్ వచ్చిందంటే శరీరానికి ఒక అలవాటు చేసినాం, అలవాటుకు అనుగుణంగా శరీరంలో మార్పు అంటే రెసిస్టెన్స్ పెరిగింది, మార్పు ఏర్పడింది. ఆ మార్పుకు అనుగుణంగా మన శరీరానికి మనం ఈ యొక్క సప్లిమెంటేషన్ ఆఫ్ ఆల్కహాల్ ఇవ్వాలి. ఈ పక్షంలో శరీరం దానికి రియాక్షన్ అనేది వస్తుంది, దాన్ని ఆల్కహాల్ విత్డ్రాల్ అని చెప్తుంటాం. దీన్ని మనం విత్డ్రాల్ సందర్భంలో కొన్ని డిప్రెసివ్ కాగ్నేటివ్ బిహేవియర్ కావచ్చు, లేదంటే హాలుసినేటెడ్ బిహేవియర్ కావచ్చు, లేదంటే వెరీ ఇరిటబుల్ బిహేవియర్ కావచ్చు, చాలా హాలుసినేటెడ్ బిహేవియర్ కావచ్చు, మనం చూస్తూ ఉంటాం విత్డ్రాల్ స్టేట్లో. కనుక ఆల్కహాల్ విత్డ్రాల్ని ఎటువంటి పక్షంలో కూడా నిర్లక్ష్యం తగదు. సరైనటువంటి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉన్నది. అటువంటి ట్రీట్మెంట్కు ఇమీడియట్లీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఆ వ్యక్తి కానీ తీసుకునేదానికి ప్రయత్నం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.